ఈ ప్రేమనంట ఎవడు, ఈ రక్తము పాపి చెంతకు పోకుండా ఎవరు, భూరాజులు, అధిపతులు, అధికారాలు, రాజ్యాలు ఎవరైనా ఈ ప్రేమను ఏం చేస్తారంట? ఆర్పలేరు, ఆపలేరు. ఈ రక్తము ప్రతి పాపి చెంతకి ప్రవహిస్తూనే ఉండిద్ది, ప్రవహిస్తూనే ఉండిద్ది. ఎవరైతే ఆ రక్తమును గురి ఆ రక్తమును గుర్తించి దాన్ని ఆశ్రయిస్తారో వారి పాపములన్నీ కడిగి వేస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రక్తములో నీ పాపములను కడిగి వేసుకున్న నీవు ఎంత ధన్యుడివో, ఎంత ధన్యురాలువో. కాదంటారా? కాదంటారా? ఒక వ్యక్తి కోసం ప్రాణం పెట్టాడంటే ఒక వ్యక్తి కోసం తనకున్న సమస్తం అంతా విడిచిపెట్టాడు. ఇప్పుడు సపోజ్ అండి, ప్రధానమంత్రి ఉన్నాడు. ఒక వ్యక్తి కోసము తనదున్నదంతా విడిచిపెట్టుకొని ఉన్నదంతా అమ్మేసి ఆ వ్యక్తి కొరకు తన ప్రాణాన్ని పెడితే ఆ వ్యక్తి ఎంత విలువైనోడు? అవునా? అవునా? వాళ్ళందరికీ అధికారైన దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెడితే నీవెంత విలువైనోడువో కదా? అవును కదా? కాబట్టి ఆ విలువను నువ్వు తగ్గించుకోమాక. వంద రూపాయలు నువ్వేం కోట్లకి పడిగెత్తిన వాడు అయితే అవును, నీ తండ్రి శ్రీమంతుడు, నీవు కూడా శ్రీమంతుడు అయి ఉన్నావు. నువ్వు సహవాసము లోకస్తులతో చేస్తే నీ విలువ తగ్గిపోద్ది. యెరికోకు దిగిపోతే నీ విలువ తగ్గిపోద్ది. యెరూషలేములో ఉంటే నీ విలువ వెయ్యి కోట్లు, అంతకంటే ఎక్కువే. ఎన్ని కోట్లు ఖర్చు పెడితే రక్షణ వచ్చింది చెప్పండి? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఆ పరలోక రాజ్యంలో ఇల్లు కడతారు చెప్పండి? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే అక్కడ రోడ్లు వేస్తారు చెప్పండి? ఎన్ని కోట్లు ఖర్చు పెడితే సూర్యుడి మీద ఇల్లు కట్టుకోవాలి, చంద్రుడి మీద ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారా లేదా? మరణాన్ని ఎవడన్నా ఆపగలుగుతున్నాడా? కానీ నిత్య జీవాన్ని నీకు ఇచ్చాడా? నీ కొరకు స్థలం సిద్ధపరచడానికి వెళ్ళాడా? నీ కొరకు నేను కడుతున్నానయ్యా, నీ కొరకు నేను ఒక నివాసాన్ని సిద్ధపరుస్తున్నానయ్యా, నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకొని రాకడికి సిద్ధపడయ్యా. నీ రాకడెప్పుడు, యేసయ్య రాకడెప్పుడు, నీ పోకడెప్పుడు తెలియదయ్యా. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకొని యేసయ్య కొరకు సిద్ధముగా ఉండండి, సిద్ధము కండి అని దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేయాలండి? ఏం చేయాలి తెలుసా? నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు నేను, ఇప్పుడు వస్తే ఇప్పుడు కూడా నేను అంటారా? అయ్యా ఇంకా చక్కబెట్టుకోవాల్సిన చాలా ఉన్నాయి అయ్యా, ఒక వారం తర్వాత రాయ్యా, లేకపోతే ఒక సంవత్సరం తర్వాత రాయ్యా, అయ్యా అయ్యా నేను ఇంకా చక్కబెట్టుకోవాల్సిన ఉన్నాయ్యా అంటారా? అలా.